మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్‌లో బతుకమ్మ సంబరాలకు వెళ్తూ గోదావరిఖనిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి కల్వకుంట్ల కవిత నివాళులు అర్పించారు. ఆమెకు హెచ్ఎంఎస్ సింగరేణి జాగృతి నాయకులు ఘన స్వాగతం పలికారు.
జై జాగృతి, జై హెచ్ఎం. జై భీమ్, కవితక్క గారి నాయకత్వం, జై జాగృతి.
బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈ రోజు శ్రీరాంపూర్లో మరి హెచ్ఎంఎస్ మరియు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి బతుకమ్మ పండుగ వేడుకలకు హాజరవ్వడానికి రావడం జరిగింది. మరి హెచ్ఎంఎస్ అయినా తెలంగాణ జాగృతి అయినా అందరం కూడా సింగరేణి కార్మికులు బాగుండాలని కోరుకునేటటువంటి వాళ్ళం. మరి సింగరేణి కార్మికుల మధ్యలో బతుకమ్మ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. నిన్ననే మనం చూసినాం, ముఖ్యమంత్రి గారు లాభాల్లో వాటాను ఎన్నడూ లేనటువంటి విధంగా చాలా ఆర్భాటంగా ఇక్కడ ఉన్నటువంటి కోల్ బెల్ట్ ఎమ్మెల్యేలందరినీ తీసుకొని ఒక రాజకీయ రంగుతోని చేయడం జరిగింది. మరి లెక్కలన్నీ కూడా తప్పు చెప్పి పోయిన సంవత్సరం అట్లే చేసిండ్రు, ఈ సంవత్సరం అట్లే చేసిండ్రు. కార్మికుల నోట్లో మట్టి కొట్టేటటువంటి ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. సింగరేణి బొగ్గుగని బిడ్డలు చిందించేటటువంటి చెమటనే ఇవాళ మన